హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఈరోజు నేను చింతకాయలతో సంవత్సరం వరకు నిలవ ఉండే పేస్ట్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా చింతకాయల్ని ఆకులు పుల్లలు లేకుండా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేశాక శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి గ్లాసు నీళ్లు పోసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా ఉడికి ఆరిన తర్వాత ఈ చింతకాయల పైన ఉన్నటువంటి పొట్టును తీసివేయాలండి. అన్ని చింతకాయల నుండి పొట్టు తీశాక వీటిని కుక్కర్లో వేసి బాగా పిసకాలి. తర్వాత ఈ పులుసులో ఉన్నటువంటి ఇత్తులు చిక్కలను తీసివేద్దాము. తీసాక ఒక గిన్నెలో వడపోసుకోవాలండి. తర్వాత ఈ పులుసును స్టవ్ పైన పెట్టి చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఈ పులుసులో 3 స్పూన్స్ వరకు సాల్ట్, కొంచెం పసుపు వేసి ఉడకనివ్వాలి. పులుసు ఉడికేలోపు ఈ ఇత్తుల్లో నీళ్లు పోసి కొంచెం పిసికితే ఇత్తుల్లో ఉన్నటువంటి పులుపు నీళ్ళలోకి దిగుతుందండి. ఈ నీళ్లను సాంబార్, రసం, పప్పులో పోసుకోవచ్చు. మిగిలిన ఈ పిప్పుతో రాగి ఇతర సామాన్లు రుద్దుకోవచ్చండి. పులుసు ఇలా ఉడికి చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్లో తిరగమాత పెట్టి వేసుకొని కలుపుకుందాము. ఈ పేస్ట్ ఆరాక ఏదైనా బాక్స్లో పోసి స్టోర్ చేసుకుంటే పప్పు, సాంబార్, పులిహోర లాంటివి చేసుకోవచ్చండి. ఈ పేస్ట్ని డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కనుక 1 ఇయర్ వరకు నిలవ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నం మిగిలినా కానీ పులిహోర లాంటివి 5 నిమిషాల్లో చేసుకోవచ్చండి. చింతపండు నిమ్మకాయ పులిహోర కంటే కూడా ఈ చింతకాయల పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం వండిన తర్వాత తిరగమాత పెట్టుకోవాలి. తరువాత అన్నాన్ని విడదీసి తిరగమాత వేసి సరిపడా పులుసు వేసి కలుపుకుందాము. కలిపాక టేస్ట్ చేసి ఉప్పు పులుపు సరిపోకపోతే కనుక కొంచెం వేసి కలుపుకోండి.
పుల్ల పుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చింతకాయల పులిహోర. చింతపండు పులిహోర నిమ్మకాయ పులిహోర కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులిహోర తింటే కనుక మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like, share and subscribe.